ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభోశాస్తం రామదూతం నమామ్యహం. శ్రీహంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచును ప్రావంతరం సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపమును వర్ణించి నీ మీదనే దండకంబున్నొకటి చేయనూహించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదం నీ కటాక్షంబును చూసితే నీ వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్య దేవాయ నిన్నెంచ నేనెంత వాడను. దయాశాలి వై చూచితే దాత వై బ్రోచితే దగ్గర నిల్చితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యార్థమై యోగి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని నిర్వాచరించి సర్వేశ్వరుని పూజించి యాబనున్ భటున్ గావించి యావాలిన్ జంపి కాకుస్థ తిలకల కృపా దృష్టి వీక్షించి కిష్కిందకేదించి శ్రీరామ కార్యార్థమై లంకకేదించి ఆ లంకిని జంపి ఆ లంక నింగాల్చి ఆ భుంజన్ చూసి ఆనందం పొంగి ఆ ఉంగరం విచ్చి యా రత్నముందెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషంగంజేయించి అంగద జాంబవంతనాలున్ నీలున్ గూడియా ఏతవున్ దాటి వానరాముకులై పెన్ముకులయా దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నిరూపగ్నుడై వచ్చి బ్రహ్మాండమైనట్టియా శక్తిని వేసియా లక్ష్మణుని మూర్ఛ నొందింపగా నప్పుడే నీవు సంజీవినిందెచ్చి సౌమిత్రిని ప్రాణముల్ రక్షింపగా కుంభకర్ణాదులన్నిర్వరంబోరి శ్రీరామ బాణగ్ని వారందరిన్ రావణుంజంపగానంతలోకంబుల ఆనందమై ఉండ నవేల వివేల విభీషణును వేడుకొందోడుకొన్ పయ్యి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందిచ్చి శ్రీరామునికిచ్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబునారంభమై ఉన్న నీ కన్న నాకెవ్వరుంగూర్మి లేరంచు మన్నించు శ్రీరామ భక్త ప్రశంసంబుగా నిన్ను సేవించి నన్ని కీర్తనలు చేసినను పాపములు వాయునే భయములు తీరునే భాగ్యములు గల్గునే సకల సంప్రాప్తములు గల్గునే వానరకారయే భక్త మందారయే పుణ్యసంచారయే ధీరయే వీర నీవే సమస్త భోగములకు నొప్పింపతారక బ్రహ్మ మంత్రంబున్ పఠింపుచున్ స్థిరముగను వజ్రద్రేహంబునుందాల్చి సుస్థిర ద్రేహంబునుందాల్చి నా జివ్వయందుందలతు త్రైలోక సంచారి వైర మనంకిత ధ్యాని వైరౌద్రజ్వాలాల కల్లాల ఓహీర హనుమంతా. ఓంకార శబ్దంబులన్ భూత పేత పిశాచి శకుని డకుని త్వాదులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడగొట్టి నీ ముష్టిఘాతంబులన్ భౌదండకంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభోషితంబైన నీ దివ్య తేజంబునుంజూసి రారాన ముందుకు నరసింహయంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఆంజనేయ నమస్తే సాధ బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః.